Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఆనపకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో నేర్చుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు: ఆనపకాయ ముక్కలు ముక్కలు కోసుకొని పెట్టుకోండి, సాల్ట్, ఎండుమిర్చి, వేరుశెనగ గుళ్ళు, సాయి మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, పసుపు, బెల్లము, నూనె, చింతపండు నానబెట్టి పెట్టుకోండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాం. గ్యాస్ మీద ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వేరుశెనగ గుళ్ళను వేసి వేపుకుందాం. సన్నని మంటపై వేపుకోవాలి. ఇప్పుడు వేగిపోయాయి కదా, మిక్సీ కప్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే బాండీలో శనగపప్పు, సాయి మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి కొద్దిగా వేగిన తర్వాత జీలకర్రను కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిని కూడా వేసి ఫ్రై చేసుకుందాం.
ఇవన్నీ వేగిన తర్వాత ఇందులో ఎండుమిర్చిని వేసి వేగిన తర్వాత మిక్సీ కప్లోకి తీసుకుందాం. ఇప్పుడు వేగిపోయాయి కదా, మిక్సీ కప్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు తీసేసుకున్నాం కదా, మళ్ళీ ఇదే బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలను ఇందులో వేయాలి. ఇవి సన్నని సెగపై వేపుకోవటం వల్ల నీరు వస్తుంది. ఆ నీరు ఎగిరిపోయేలోపు మనకి ముక్క వేగిపోతుంది. చూసారుగా నీరు ఎలా వస్తుందో. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత పసుపును కూడా వేసుకుందాం. ఇప్పుడు వేగిపోయింది కదా, ఇది చల్లారిన తర్వాత మిక్సీ కప్లోకి తీసుకొని ఇప్పుడు చల్లారిపోయింది కదా, ఇది మిక్సీ కప్లోకి తీసుకుందాం. ఇప్పుడు దీనికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి.
తర్వాత సరిపడినంత బెల్లం కూడా వేసుకోండి. తర్వాత నానబెట్టి పెట్టుకున్న చింతపండును కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకోండి. అంతే, ఆనపకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.